మన దగ్గర పాత బస్తీ దిక్కు kcr కెఫే అని ఉంటుంది ఒకటి. పోయిన సంవత్సరం పోయినాడికి బిర్యానీ తిందామని, ఆ బిర్యానీ ఖరాబ్ అయిన బిర్యానీ పెట్టిర్రు. పెడితే వద్దని రిజెక్ట్ చేసినాం. మళ్ళా పోయినా మళ్ళీ ఇప్పుడు పోతే మళ్ళా అదే బిర్యానీ తెచ్చి పెడుతున్నారు. మళ్ళా పాసిపోయిన బిర్యానీ మళ్ళీ పెడుతున్నారు kcr. ఏం చేస్తాం ఇక, అదే తినమంటున్నాడు. కొంత కొన్ని జిడ్డులు బాగా తోమితే కానీ పోవట. ఏం చేస్తాం ఇప్పుడు? ఇందూరు ప్రజలు, నేను, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఇంకా జర కష్టపడి తోమితే కానీ ఈ జిడ్డు పోయేటట్టు లేదు. తప్పకుండా చేస్తాం, ఆ పని కూడా చేస్తాం, పర్మనెంట్గా పంపిస్తాము. ఇది ఈ అత్యాచార రాజకీయాలు, అహంకార రాజకీయాలు ఎక్కువ కాలం నడవవు. మీరు కెమెరాలు తిప్పి పెడితే ఆడ ఎలక్షన్ కోడ్ లేదు, మన్ను లేదు, ఇది ఎలక్షన్ బూత్ నా వెనుక, ఆడనేమో ఎమ్మెల్యే గెస్ట్ హౌస్ అట, అందులో మొత్తం జమ చేసిర్రు, పైసలు పంచుతున్నారు. వీళ్ళ వీళ్ళ కార్పొరేటర్లు వీళ్ళ అదే ఓటర్ల మీదనే అలాగే కాన్ఫిడెన్స్ లేదు, ఆ లోపల పంచుతున్నారు, పోలీసు వాళ్ళు ఏమో దిక్కులు చూస్తున్నారు. ఇది తెలంగాణలో ఉన్న ప్రజాస్వామ్య పరిస్థితి. మీరందరూ కెమెరాలు తిప్పుకొని చూడరు ఆడ. వాళ్ళకి మళ్ళీ పోలీసు వాళ్ళే పహారా కాస్తున్నారు. ఈ వాళ్ళకి లేని ఎలక్షన్ కోడ్ బీజేపీ వాళ్ళకే ఎలక్షన్ కోడ్. ఇంత దరిద్రంగా వ్యవస్థ తయారు చేసి పెట్టిండు kcr తెలంగాణలో. ఏం చేస్తాం, దురదృష్టం. తప్పనిసరిగా ఈ kcr అనే దుర్మార్గుడిని, ఈ జిడ్డుని బాగా తోమి రానున్న కాలంలో తెలంగాణ నుంచి తరిమే రోజు కూడా దగ్గరకు వస్తుంది.